జర్నలిస్టుల హక్కులను కాలరాసేలా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 222ను వెంటనే సవరించాలని సంగారెడ్డి జిల్లా టీయూడబ్ల్యూజే జర్నలిస్టులు డిమాండ్ చేశారు. అక్రిడేషన్ల విషయంలో ప్రభుత్వ ద్వంద్వ వైఖరిని వ్యతిరేకంగా సంగారెడ్డి కలెక్టర్ ముందు ఆందోళన చేపట్టి అనంతరం అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు వినతి పత్రం అందజేశారు. కొత్త జీవో వల్ల వేల సంఖ్యలో అక్రిడిటేషన్ కార్డులు కోల్పోయే ప్రమాదం ఉందని, చిన్న పత్రికలు, ఫ్రీలాన్స్ జర్నలిస్టులపై ఇది తీవ్ర ప్రభావం చూపుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి యాదగిరి గౌడ్, రాష్ట్ర నాయకులు దారాసింగ్, సిహెచ్ పరశురాం, వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ అందరూ కూడా చాలా నష్టపోయే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 23,000 యాక్సిడెంట్ కార్డులు పొందినటువంటి జర్నలిస్ట్ ఉంటే ఈసారి దాదాపుగా 14,000 మంది పైగా జర్నలిస్టుల కోత విధించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం, జర్నలిస్టుల మధ్య విభేదాలు రాకుండా చూసుకుంటేనే ప్రభుత్వం కూడా మనుగడ కొనసాగుతుంది. టీడీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. Thank you.
252 GO ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా TUWJ H143 తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ప్రభుత్వం ఈ జీవోను వెనక్కి తీసుకోవాలి. గతంలో లాగా ఏదైతే డెస్క్ జర్నలిస్టులకు అదేవిధంగా ఫీల్డ్ జర్నలిస్టులకు ఇచ్చారో అక్రిడేషన్ కార్డులు, ఇతర ప్రభుత్వ ప్రయోజనాలు అన్ని కూడా వాళ్ళు కూడా కల్పించాలి. ఏదైతే జర్నలిస్ట్ ఎవరైనా జర్నలిస్టే, కొంతమంది ఏదైతే వారి పనిలో 250 జీవోను వెంటనే రద్దు చేసి గతంలో ఇవ్వాలని చెప్పి మేము H143 తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే అల్లం నారాయణ గారి